పట్టణ సమస్యలను తమ దృష్టికి తెస్తూ పరిశుభ్రతకు ప్రతి ఒక్కరూ సహకరించాలని తాండూరు మున్సిపల్ నూతన కమిషనర్గా పదవి బాధ్యతలు స్వీకరించిన యాదగిరి అన్నారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ మొదట తాండూరు పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా తాండూరు ప్రజలకు విన్నవించేది ఏంటిదంటే,
పట్టణంలో నెలకొన్న సమస్యలను నేరుగా తమ దృష్టికి తేవాలని, ఆరోగ్యకరమైన తాండూరును తీర్చిదిద్దేందుకు పరిసరాలను పరిశుభ్రతను పాటించేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని సూచించారు.
మీకు ఎలాంటి సమస్యలైనా కూడా నేరుగా వచ్చి మాకు కలవవచ్చు, లేకుంటే ఫోన్ చేయవచ్చు.
తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో పట్టణంలో చేపడుతున్న పలు అభివృద్ధి పనులకు సహకారం తెలపాలని అన్నారు.
ఈ తాండూరు పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో మీ యొక్క పాత్ర ఉంటుంది.
పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలను ప్రభుత్వ నిబంధనల మేరకు అందరూ ఘనంగా జరుపుకోవాలని మీడియా ద్వారా పేర్కొన్నారు.
అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. తర్వాత మా మున్సిపల్ నుండి ఏవైతే సేవలు, అందరికీ నమస్కారం అండి. నా పేరు యాదగిరి అండి, మున్సిపల్ కమిషనర్ తాండూరు. ముఖ్యంగా తాండూరు ప్రజలకు విన్నవించేది ఏంటిదంటే, మీకు ఎలాంటి సమస్యలైనా కూడా నేరుగా వచ్చి మాకు కలవవచ్చు, లేకుంటే ఫోన్ చేయవచ్చు. ఈ తాండూరు పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో మీ యొక్క పాత్ర ఉంటుంది. అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. తర్వాత మా మున్సిపల్ నుండి ఏవైతే సేవలు ఉన్నాయో అవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఎల్లవేళలా కూడా మీరు ఏ ఏ సమస్యను కూడా మాకు నివేదిక నివేదన ఇవ్వచ్చు. కనుక మేము మాకు ఏవైతే ఉందో మాకున్నటువంటి పని వేళలో మీకు అందరికి కూడా ఎల్ల ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని మేము తెలియపరుస్తున్నాము. ముఖ్యంగా ఇప్పుడు వచ్చేది వినాయక చవితి కాబట్టి వినాయక చవితిలో కూడా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలని కోరుచున్నాము. అందరూ కూడా పట్టణ అభివృద్ధికి సహకరించాలని కోరుచున్నాము. ఎక్కడ కూడా ఎలాంటి అవాంతరమైన సంఘటనలు జరగకుండా ఈ పండుగను సజావుగా చేసుకోవాలని కోరుచున్నాము. మేము మా మున్సిపల్ నుండి మా సహాయ సహకారాలు ఎప్పటికి కూడా మీకు అందుబాటులో ఉంటాయని తెలియపరుస్తున్నాను.